ప్రజా సమస్యల పరిష్కారానికి అధికారులు, ప్రజాప్రతినిధులు సత్వరమే చర్యలు తీసుకోవాలని ఎంపీపీ అరుణారెడ్డి పేర్కొన్నారు. తిరుపతి జిల్లా ఓజలి మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయంలో ఎంపీపీ అరుణారెడ్డి అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశ కార్యక్రమాన్ని ఎంపీడీఓ విజయలక్ష్మి నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా పలు సమస్యలపై మాట్లాడారు. ప్రజా సమస్యలు గుర్తించి పరిష్కారంతో పాటు గ్రామ పంచాయతీల అభివృద్ధికి అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు.
సోలార్ది చాలా ఇంపార్టెంట్. అది కూడా అందరికీ మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎక్కువ యూనిట్స్ వాళ్ళకి సోలార్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళు తక్కువ ఖర్చు పెడితే అది ఎక్స్ట్రా మనీ కూడా వాళ్ళకి ఎవ్రీ మంత్ వస్తుంది. అవును కదండి ఏఈ గారు? అది మీరు కంపల్సరీగా ఎక్స్ప్లెయిన్ చేయండి. తర్వాత వాళ్ళకి సబ్సిడీలు కూడా వస్తాయి. ఇప్పుడు 100 యూనిట్లు సోలార్ ద్వారా వస్తే వాళ్ళు 50 యూనిట్లు వాడితే 50 యూనిట్ల మనీ గవర్నమెంట్ వాళ్ళకి బ్యాక్ ఇస్తుంది. అలా లైఫ్ లాంగ్ వాళ్ళకి ఒక ఇన్కమ్ కూడా వస్తుంది. కాబట్టి ఇది మీరు అందరూ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా, డిపార్ట్మెంట్లో అందరే కాకుండా సర్పంచ్లు కానీ అధికారులు కూడా వాళ్ళకు ఒక అవగాహన కలిగిస్తే ప్రతి ఒక్కరూ కూడా సోలార్ యూజ్ చేసుకోవడానికి కుదురుతుంది. తర్వాత యోగా అనేది కూడా అది వెరీ ఇంపార్టెంట్. మీరందరూ కూడా యోగా నేర్చుకొని ప్రతి ఒక్కరు కూడా యోగా ఇంపార్టెన్స్ తెలియజేస్తే అందరికి కూడా దీని గురించి తెలియదు కాబట్టి మీరు తెలియచేయండి. ఇది రాబోయే కాలంలో కూడా చాలా ఉపయోగపడుతుంది. మానసిక రుగ్మతలు కానీ శారీరక రుగ్మతలు కానీ చాలా వరకు అవన్నీ కంట్రోల్ చేసుకోవచ్చు.
అందరూ తప్పనిసరిగా వచ్చి మీ పంచాయతీలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో మా దృష్టికి తెచ్చినట్లయితే అవి మ్యాక్సిమం అందరూ మండల స్థాయి అధికారులు ఇక్కడే ఉంటారు. కాబట్టి ఏ అధికారితో ఏం పని ఉంటుంది, ఏ పరిష్కారం చేయాలనేది అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఓజిలి మండలంలో ఎలాంటి ఇబ్బందులు ప్రజలకి ఇబ్బందులు లేకుండా చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ సహాయ సహకారాలు అందించాల్సిందిగా అందరూ ఇలాంటి సమావేశాలకు హాజరు కావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ.
చేయలేకపోయాము. ఇప్పుడు సర్వీస్ కూడా పెట్టి చాలామందికి చేసేసాము, తీయడం జరిగింది జాయింట్ ఇన్కమ్స్. ఇప్పుడు ఆ ప్రాబ్లం కూడా లేకుండా ప్రతి ఒక్కరిని పిలిపించి వాళ్ళ దగ్గర సంతకాలు కూడా తీసుకుంటున్నాం. తీసుకొని మ్యాక్సిమం వాళ్ళు అటెండ్ కాకుండా ఎలాంటి రికార్డు ఇవ్వకపోతే సరే కానీ చూసుకుంటున్నాం దగ్గరుండి, అది జరుగుతుంది. ఆ 3 గ్రామాల వాళ్ళు ఎవరైనా వచ్చున్నా కొంచెం రైతులకు చెప్పి వాళ్ళని చూసుకోమని చెప్పి దయచేసి, అంటే అందరు నాయకులు ఉన్నారు కాబట్టి అది ప్రస్తుతానికి అది కొత్త జరుగుతుంది. ఇంకోటి రేషన్ కార్డ్స్ ఇప్పుడు పెట్టున్నారు, అంటే స్ప్లిట్టింగ్ కానీ జాయింట్ కానీ తీసేసుకోవడము, ప్లస్ డెత్లు కొత్త ఎంట్రీ చేసుకోవడానికి సర్వీస్ ఇచ్చున్నారు. అవి చేసుకుని వెరిఫికేషన్ అయ్యి నా లాగిన్కి వస్తాయి. వచ్చిన తర్వాత మేము వాటిని చూసి యాక్సెప్ట్ చేస్తున్నాము. అవన్నీ కూడా మీరు ఉపయోగించుకోవాలి. ఇంకా మిగతా అన్నీ మీకు తెలిసిందే. ఏ ప్రాబ్లమ్స్ అయినా స్పెసిఫిక్ ఇబ్బందులు ఉంటాయి. విఆర్ఓతో పనిలే, గెజిటేషన్ హెడ్ మేడం చెప్పండి.
మరి డిజిటల్ అసిస్టెంట్ గారు చేస్తే అది విఆర్ఓ లాగిన్కి వస్తుంది. డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గర అప్లై చేసుకుంటారు. చేసుకున్నాక మాకు వెరిఫికేషన్కి విఆర్ఓ గారికి వస్తుంది. వచ్చి ఆయన కరెక్ట్ అనుకుంటే నా లాగిన్కి యాక్సెప్ట్కి పంపిస్తారు, లేకపోతే రిజెక్ట్కి పంపిస్తారు. అది జరిగేది. అంటే.
కాకుండా అంటే సుస్థిరమైనటువంటి ఆస్తులు కొంచెం వాళ్ళ యొక్క నిలబడేటువంటి ఆస్తుల రూపంగా ఇవి ముఖ్యంగా ఈ హార్టికల్చరు ఇవి రకాలన్నీ చూడండి. ఎవరైనా వేస్తానంటే వాళ్ళందరూ కూడా మనం 150 ఎకరాలు కాకపోయినా కనీసం దాంట్లో సగం 100 ఎకరాలైనా ఈసారి మనం ఈ ఆర్థిక సంవత్సరంలో చేపట్టి అందరూ కూడా మనం స్వీకరించి వాళ్ళకందరికీ కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే నేను గత ఫస్ట్లో 2007లో ఉన్నప్పుడు జిల్లాలోనే ఈ మండలంలో 1000 ఎకరాలు. ఇదే కాకుండా పశుగ్రాస సంబంధించి ఎవరైనా బర్రెలు, గొర్రెలు, మేకలు అన్నీ ఉంటాయి కాబట్టి గొర్రెలు కాదు, పశువులు, గొర్రెలు, మేకలు, బర్రెలు, ఆవులు వాళ్ళకి గడ్డి పంపకం ఉంది. అది కూడా మనం పశువుల డాక్టర్ ద్వారా మనం వాళ్ళు ఎస్టిమేషన్ చేయిస్తాము. దానికి కూడా మొత్తం మనమే విత్తనాలు, గడ్డి మొత్తం వచ్చేదాకా ఖర్చు అంతా మనదే ఉంది. అది కూడా ఎవరైనా ఉంటే మీరు తెలియపరచండి. అంటే మేము ఆల్రెడీ ప్రతి పంచాయతీలో స్వీకరిస్తాము, మీకు తెలియపరచాలి కాబట్టి ప్రజలందరికీ కూడా చెప్తున్నాను. అది కూడా చూడండి పశుగ్రాసం ఇవి దీనికి సంబంధించి ఇంకా ఏదైనా వచ్చి దీనికి సంబంధించి ఏ యాక్టివిటీస్ వచ్చినా మీకు అందరికీ పంచాయతీ తెలియపరిచి.
పిఎంఈజీపీ కింద 5 మందికి 15 లక్షల రూపాయలు వాళ్ళు ఎంటర్ప్రినర్స్గా ఎదగడానికి ఇవ్వడం జరిగింది. వీటన్నిటికీ సంబంధించి బ్యాంక్ లోన్లు ఎప్పుడు రెగ్యులర్గా ఎలిజిబిలిటీ ఉన్న వాటన్నిటికీ ఇస్తున్నాము.
మనకి ముఖ్యంగా ఓజిలి మండలంలో 63 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ముఖ్యంగా మేడం గత సమావేశానికి ఈ సమావేశానికి జరిగిన ప్రోగ్రెస్ తీసుకుంటే ఒక 2 వేకెన్సీస్ ఉన్నాయి మేడం మన దగ్గర. ఒక మినీ అంగన్వాడీ టీచరు, ఒక హెల్పర్ వేకెంట్ ఉండింది. ఆ 2 ముమ్మాయిపాడు వెస్ట్, బందలాపురము గత నెలలో ఫిలప్ చేయడం జరిగింది మేడం. అట్లాగే మనకి బిల్డింగ్స్ విషయానికి వస్తే ఇక్కడ 63లో 34 ఓన్ బిల్డింగ్స్ ఉన్నాయి మేడం. 4 రెంట్లో ఉన్నాయి, ఎక్కడ బిల్డింగ్స్ లేక. రెంట్ ఫ్రీలో 25 అంగన్వాడీ అంటే స్కూల్లో, కమ్యూనిటీ బిల్డింగ్స్లో అట్లా మొత్తము 63 అంగన్వాడీ సెంటర్స్ జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ రెంట్ ఫ్రీలో ఉన్న వాటికి ఓన్ బిల్డింగ్స్ కోసం మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం మేడం. ఆ ఇన్కంప్లీట్ బిల్డింగ్స్ మన మండలంలో డిఫరెంట్ స్కీమ్స్లో అంటే ఎన్ఆర్ఈజిఎస్ స్కీమ్లో 7 ఇన్కంప్లీట్ స్లాబ్ లెవెల్ అలా వచ్చి నిలిచిపోయినాయి. వాటిని కూడా ఈ నెలలో మన దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. రాబోయే 3 are 6 months లోపల కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే గత దీనిలో ప్రభుత్వంలో నాడు నేడు అని ఇప్పుడు మన బడి మన భవిష్యత్ కింద ఆ 3 బిల్డింగ్స్, ఆ 3 కొండవల్లిపాడు, గద్దగుంట గిరిజన కాలనీ, పున్నేపల్లి, ఈ 3 బిల్డింగ్స్ కూడా ఇప్పుడు మళ్ళీ అమౌంట్స్ రిలీజ్ అయ్యాయి మేడం. అవి కంటిన్యూ చేస్తున్నారు కన్స్ట్రక్షను. అవి కంప్లీట్ అవగానే హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము. తర్వాత కొత్త బిల్డింగ్స్కి మన ప్రాజెక్ట్ మొత్తానికి 3 మండలాలకి ఒక 7 అవకాశం ఇచ్చారు.